జై తెలంగాణ, జై జై కవితక్క. నేను ఎప్పుడు స్టేజ్ మీద మాట్లాడలేదు, కానీ ఇవాళ మాట్లాడాలని వచ్చా. మనందరికీ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ సార్కి పాదాభివందనం చేస్తూ, మనము ఈరోజు బంగారు తెలంగాణలో మంచిగా ఉన్నామంటే సార్ చేసిన ఉద్యమము, దాని వెనకాల మనం నడిచినాము. మనందరికన్నా ఎక్కువ తను బిడ్డగా నడిచింది. చాలామంది ఎవరైనా మాట్లాడతారు అనుకున్నా, ఈ బంగారు తెలంగాణకి సార్ని ఏం చేయలేక అక్కని బలి పశువు చేసిర్రు. అక్క బలయింది. సమాజంలో ఎప్పుడైనా స్త్రీకి అగౌరవం జరిగితే సమాజం అంతా ముందరకు వస్తుంది. ఇప్పుడు అక్క మన కోసం మళ్ళీ ముందరకు వచ్చింది. అక్క, దానికి మేము ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము. మీ వెనకాల మేము ఉంటాము. ఉద్యమకారుల గురించి మీరు ఏదైతే ఎత్తుకున్నారో అది అందరు విస్మరించిన విషయం. మీ అడుగులో అడుగా మేము కూడా ముందుకు వస్తాము. జై తెలంగాణ. వైశ్య సామాజిక వర్గం గురించి అన్న మాట్లాడిండు. మా సామాజిక వర్గంలో కూడా కట్టుబాట్లు తెంచుకొని ఒక స్త్రీమూర్తిగా మీరు ఏదైతే ఉద్యమం చేసిరో అది నచ్చి నేను ముందరకు వచ్చిన. మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలని, పద్ధతైన రాజకీయం అంటే కవితక ప్రతిరూపమని, ఆ పద్ధతే ఆమెకి శాపమైంది. ఈ దేశంలో మహిళా నాయకత్వము, సీఎంలు చాలా ఉధృతంగా ఈ టైంలో బయటకు వెళ్ళిర్రు. ఈ తెలంగాణ తొలి సీఎంగా మీరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జై కవితక్క, జై కవితక్క.